Komuram Bheem Asifabad జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు అధికారులు అప్రమత్తంగా ఉండాలని పర్యాటక, సాంస్కృతిక, ఎక్సైజ్ శాఖ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించారు. ప్రాణ ఆస్తి నష్టాలు కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్లు సంబంధిత శాఖల అధికారులకు సూచించారు. ఈ మేరకు మంత్రి జూపల్లి కలెక్టర్ వెంకటేష్ దోత్రేతో ఫోన్లో మాట్లాడారు.
సార్ నమస్కారం సార్.
నమస్కారం
నిశాం రెడ్డి గారు.
కలెక్టర్ గారు.
Sir
ఇప్పుడు హెవీ రెయిన్స్ పడతా ఉన్నవి మన ఆసిఫాబాద్ జిల్లాలో కొమరం భీం, అట్లాగే కొమరం భీం ప్రాజెక్టు కూడా ఆల్రెడీ ఫ్లడ్ అయినట్టు అది కూడా గేట్స్ ఓపెన్ చేస్తారేమో హెవీ రెయిన్స్.
sir sir
సో అందుకని అది ఈ బెజ్జూరు, దాహేగాం, తర్వాత పెంచికల్పేటు, Chintapalli ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నవి.
yes sir, yes sir. Severe Chintalpalli, PM Palli sir, PM Palli.
కాబట్టి వాళ్ళకు ఇమీడియట్గా మీరు వాళ్ళకు రెస్క్యూ ఆపరేషన్స్లో ఇబ్బంది లేకుండా బోట్లు కావచ్చు, ఇతర వాళ్ళకు వాగులు వంకలు దాటడానికి కానీ వాళ్ళ సమస్యలు లేకుండా మునిగే వాళ్ళకు Relief operations ఇమీడియట్గా మీరు స్టార్ట్ చేయండి.
Yes sir. Okay sir. Yes sir. Yes sir. Okay sir. Okay sir.
Deploy teams, deploy special teams.
Okay sir. We have done.
ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ అయిన అన్ని ప్రాంతాల్లో టీమ్స్ని Deploy చేయండి and take immediate action.
Definite sir. Okay sir.
And you also tell to the people.
Yes sir. Yes sir. Yes sir. SP గారు కూడా నిన్న ఏం చేశామంటే sir, we took up boat sir. So కొత్త బోట్స్ అన్ని పర్చేస్ చేసాము. లైఫ్ బాయ్స్, లైఫ్ జాకెట్స్ అన్ని పర్చేస్ చేసాము నిన్న. So yesterday I given everything to fire department, police department.
Okay
Police department నుంచి కూడా 8 8 ఒక 2 డివిజన్ కి ఒక్కొక్క ఫోర్స్ పెట్టాం సార్.
okay
సో వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇచ్చాము.
okay
అన్ని డైవర్స్ కి తీసుకున్నాము. ఆ డైవర్స్ అక్కడ వెళ్ళి ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి ఇమీడియట్లీ బోట్ తీసుకుని పోతారు సార్. సో మనం అన్ని అలర్ట్ లో ఉన్నాం sir.
okay okay
We are monitoring the situation.
okay.
ఈ గేట్స్ కి కూడా ఇమీడియట్లీ చూస్తాం సార్. ఎందుకంటే అక్కడ ఆడా ప్రాజెక్ట్ కూడా కొంచెం మరమ్మతులో ఉంది. సో దానికి కూడా మేము తక్కువ.